Manasa T V news కి స్వాగతం. ఎమర్జెన్సీ వ్యతిరేక దినం భారత రాజ్యాంగంలో చీకటి అధ్యాయానికి యాభై సంవత్సరాలు అని, అప్పటి కాంగ్రెస్ పాలనలో ఇందిరాగాంధీ రాక్షస ఆనందం పొందిన రోజు అని వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ నాయకులు అన్నారు. బుధవారం తాండూరు పట్టణంలో ఆర్య సమాజ్లో సమావేశం నిర్వహించారు. అనంతరం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం మాట్లాడుతూ అందరూ ఏకమై భారత రాజ్యాంగాన్ని, భారతీయుల స్వేచ్ఛ స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ విధించి దేశాన్ని చీకటిమయం చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ అంతారం లలిత, బీజేపీ సీనియర్ నాయకులు బంటార భద్రేశ్వర్, కృష్ణ ముదిరాజ్, సుదర్శన్ గౌడ్, బీజేపీ నాయకులు, బీజేపీ యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
భారత రాజ్యాంగాన్ని హత్య చేసిన దినంగా మనము దాన్ని ఆ చీకటి రోజులలో మన తాండూరు పట్టణంలో కాకుండా భారతదేశం మొత్తంలో కూడా జాతీయవాదులను, జనసంఘవాదులను, ఆర్ఎస్ఎస్ వాదులను ఎవరిని కూడా వదలకుండా ప్రతి ఒక్కరిని కూడా జైళ్ళలో వేయడము, పత్రికా స్వేచ్ఛను కూడా మొత్తము కానరాసే విధంగా మొత్తము పత్రికా విలేకరులను కూడా పత్రికలకు స్వేచ్ఛను కూడా మొత్తం హరించిన దినం కాబట్టి ఆ యొక్క దినాలను అప్పుడు పెద్ద మనుషులు మన ముంగలు ఉన్నారు. ముందుగా పేట సుభాష్ గారు, తర్వాత పి నారాయణ రెడ్డి గారు, కె నర్సిరెడ్డి గారు, అలంపల్లి రామరెడ్డి గారు, కె రామరెడ్డి కాంజాపూర్ గారు, జి ప్రభులింగం గారు, డోర్నాల అనంత్ రెడ్డి గారు. మనకి.
సంస్థలకు సంబంధించిన వాళ్ళు కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమన్నారంటే, ఆ రోజు జైలుకి వస్తుంటే మా వాళ్ళు మేము ముందు వస్తారనుకున్నాము, కానీ సంఘం వాళ్ళే ముందు వచ్చారని చాలామంది సంఘం వాళ్ళు జైల్లోకి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గురించి ఇంత చక్కటి
చేసిన తర్వాత దాని దానికి ప్రతిఫలాన్ని పొందడానికి అవకాశం వస్తున్నది. మనలో మనం ఒకరి కాలు వారు ఒకటి గుంజుకొని మనము ముందరికి ఇంకొకరిని పోనీయకుండా కాలు గుంజుకోకుండా కాకుండా ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఐకమత్యంగా ఉండి మనం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరు.
ఎన్నికలు ప్రకటించిన తర్వాత ఎన్నికల్లో అడ్రస్ లేకుండా పోవడం జరిగింది పూర్తిగా. అంటే ప్రజలు ఎంత ఘోరమైనటువంటి ఇబ్బందులు పడితే కానీ అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుందో దాన్ని బట్టి మాకు తెలుస్తున్నది. తర్వాత.
పార్టీ. కాబట్టి నేను కూడా వీళ్ళ యొక్క ఆదర్శంగా తీసుకొని పంతొమ్మిది వందల ఎనభై నుండి కూడా పార్టీ ప్రారంభం నుంచి నేటి వరకు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాను. కావున మీ ఆదర్శమే మాకు ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా మా తోడుండి ముందు మీ అందరి ఒక సహకారం ఉండాలని.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘం తయారు చేసినటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉన్నదో ధైర్యం, సౌశీల్యం, విజ్ఞానం, విశ్వాసం, శక్తి సంఘం ద్వారా నేర్చుకుంది. అప్పుడు ఒక పాట అయితే వచ్చింది నాకు, ఇప్పుడు ఇంతకుముందు నేను మాట్లాడుతున్నాను. తేరా వైభవ సదా రహే మా భారత వందే మాతరం, హమ్ దిన్ చార్ రహే యా న రహే, తేరా వైభవ సదా రహే మా వందే మా. అప్పుడు పాట పాడినాం మనం. మరి ఇప్పుడు ఉంటామో పోదామో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో పోరాటం చేసింది. దీనికి స్ఫూర్తి ఎవరంటే లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ, అటల్ బిహారీ వాజ్పేయి, నానాజీ దేశ్ముఖ్, సుందర్ సింగ్ భండారి. ఆయన ఒక ఆయన ఉండే, ఆయన బీహార్ నుంచి గ్రామాన్ని ఒకసారి ఉపన్యాసం ఇచ్చిండు. విజయమో వీర స్వర్గం, సమయం ఆసన్నమై, మనం పోరాడితే తప్ప స్వతంత్రం రాదు. జయప్రకాష్ నారాయణ అంతే, ఫెర్నాండేజ్ అంతే, వాజ్పేయి అంతే, నానాజీ దేశ్ముఖ్ను లాఠీచార్జ్ చేస్తే చేయరు. నానా జయప్రకాష్ నారాయణ.
ఇప్పటి వరకు కూడా ఈ దేశ హితానికి సంబంధించినటువంటి ఒక అంశం కూడా చరిత్రలో లేదు. ఎక్కడికక్కడ ఈ దేశాన్ని కులాల పేరు మీద, మతాల పేరు మీద స్వార్థ రాజకీయాల కోసం విచ్ఛిన్నం చేస్తూ విభజించి పాలించినటువంటి ఒక ఘోరమైనటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఖచ్చితంగా కాలగర్భంలో భూస్థాపితం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ఒక పిలుపిచ్చారు, కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పేసి. ఈరోజు దేశవ్యాప్తంగా మెజార్టీ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అక్కడ ఒకవైపు కాంగ్రెస్ స్వార్థ రాజకీయాల కోసం ఎంతటి అఘాయిత్యాలకైనా చరిత్రలో కని విని ఎరగని రీతిలో ప్రపంచంలో ఎక్కడ జరిగినటువంటి దుస్సంఘటనలు కేవలం తన అధికారాన్ని కాపాడుకోవాలనే దానికోసం పత్రికా స్వేచ్ఛను, ప్రజల స్వేచ్ఛను అన్నింటినీ హరించి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి హీనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఒకే ఒక్క ఓటు తక్కువ ఉంటే కూడా ప్రభుత్వానికి ముప్పు ఉందని చెప్పేసి, ముప్పు వాటిల్లుతుందని చెప్పేసి ఉన్నటువంటి సందర్భాలలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం నీతివంతమైనటువంటి రాజకీయం చేస్తాం తప్ప అధికారం కోసం మేము పెప్పర్లాడము, అధికారం కోసం తప్పుదో చూడమనేటటువంటి ఈరోజు భారతీయ జనతా పార్టీ చరిత్ర. ఒకవైపు అధికారమే పరమావధి కాదు, ఈ దేశ హితామే, ఈ దేశ సంక్షేమమే మాకు మొదటి ప్రాధాన్యత అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని, ఒక గొప్ప రాజనీతిని చాటినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. జనసంఘ తర్వాత జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తేదీన ముంబై అధివేశనంలో ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ జాతి సంక్షేమమే ఈ ప్రపంచంలో ఈ భారతదేశం అనే భూభాగాన్ని ఎక్కడికక్కడ పుణ్యస్థలంగా సనాతన ధర్మాలు కాపాడే విధంగా ఎక్కడ కూడా రాజకీయ కాంక్ష లేకుండా ఈ రోజు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటటువంటి తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలే సంక్షేమం తప్ప ఏ మాత్రం కూడా అధికారం అనేటటువంటి యావ భారతీయ జనతా పార్టీకి లేదనేది ఇప్పటికి కూడా ఈ రోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి గొప్ప చరిత్ర ఒకవైపు భారతీయ జనతా పార్టీ. ఇంతటి గొప్ప త్యాగాలు చేసి లక్షల మంది ప్రాణాలు కొట్టి మానవ ఏకాత్మ మానవ సిద్ధాంతం చేత భారతీయ జనతా పార్టీ ఒకవైపు పనిచేస్తా ఉంటే, ఈరోజు మొన్నటికి మొన్న పాకిస్తాన్ లో యుద్ధం జరుగుతుంటే ఈరోజు అబాస్ పాలు చేసినటువంటి హీనమైన చరిత్ర కాంగ్రెస్ వారసుడు, కాంగ్రెస్ సంబంధించినటువంటి రాహుల్ గాంధీ అవాకులు చెవాకులు పలుకుతూ ఎన్ని మిజైల్స్ వెళ్ళినాయి, ఎన్ని తుపాకులు వెళ్ళినాయి, ఎన్ని తూటాలు వెళ్ళినాయి అని చెప్పి అడుగుతున్నాడు తప్ప మీరు చేసినటువంటి చరిత్రలో మీరు చేసినటువంటి తప్పులు ఈరోజు నెహ్రూ గాని, ఇందిరాగాంధీ గాని, రాజీవ్ గాంధీ చేసినటువంటి తప్పుల వల్ల ఈరోజు రావణ రావణ కాష్టంలో రగులుతుంది ఇవాళ కాశ్మీర్ బార్డర్. అదేవిధంగా టిబెట్ కి సంబంధించిన విషయం, చైనాకు సంబంధించినటువంటి అనేక అంశాలు, అనేక ఆంతరంగిక విషయాలు ఎక్కడికక్కడ ఏ మాత్రం కూడా ఈ దేశాన్ని సంక్షేమ సంక్షేమం వైపు నడపాలనేటటువంటి ఆలోచన లేని విధానాలు కొనసాగించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా గుర్తించుకోవాలి, ప్రజలు చరిత్రలో ఎన్ని హీనమైన చరిత్రలకు, ఎన్ని హీనమైన సంఘటనలకు పాల్పడింది కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి విషయాలు ఎక్కడికక్కడ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ఈ దేశాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం కోసం అభివృద్ధి ధ్యేయంగా అభివృద్ధి పథం వైపు నడుపుతున్నటువంటి అనేక విధానాలను ఈ రోజు కొనసాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ జైత్రయాత్రలో ప్రజలందరూ కూడా మమేకమై మేము సైతం ఈ జాతీయవాదం వైపు నిలబడతాం, మేము సైతం ఈ జెండా వైపు నిలబడతామని చెప్పేసి మెజారిటీ స్థానాలు కల్పించి భారతీయ జనతా పార్టీకి అధికారం పట్టం కడితే కానీ వీధి ఎరగని రీతిలో ఈరోజు మైనార్టీలకు సంబంధించి కూడా త్రిపుల్ తలాక్ చట్టం తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఈరోజు గతంలో శ్యామప్రసాద్ ముఖర్జీ ఈ దేశంలో రెండు విధానాలు, రెండు ప్రధానులు, రెండు జెండాలు ఉండకూడదని చెప్పేసి ఈ దేశమంతా ఒకటే అనేటటువంటి భావన చేత ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర, ఈ ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి యొక్క సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నాం. కాబట్టి ఆ అధికారం కల్పించిన వెంబడే డిమానిటైజేషన్, ఈ దేశంలో నకిలీ కరెన్సీ ఉండకూడదు, ఈ దేశంలో అంతర్గత కలహాలు ఉండకూడదు, బాంబు దాడులు ఉండకూడదు, మానవ బాంబులు ఉండకూడదు, కేవలం మానవతా విలువలు వెల్లివిరియాలనేటటువంటి ఒక పవిత్రమైన ఉద్దేశంతో ఒక యజ్ఞంలో ఒక తపస్సులో సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ విధానాలకు ప్రజలందరూ కూడా మీ మద్దతు ఇచ్చి మా వైపు మాకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో మీరు ఏదైతే త్యాగం చేసారో ఆ త్యాగాల స్ఫూర్తిగా మేము భారతీయ జనతా పార్టీగా ప్రజాస్వామ్యం వర్ధిల్లే విధంగా ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లకుండా ముందుకెళ్తామని చెప్పేసి మీకు అందరి సమక్షంలో తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాతరం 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 మాతరం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.